Hi hello welcome back to our channel Mallam Creations. So friends, R R B N T P C సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ అందరి కోసమే ఈ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు ఒక కంప్లీట్ గా అవగాహన అయితే రాబోతుంది ఆర్ఆర్బి ఎన్టీపీసీ సంబంధించి. అయితే ప్రిపరేషన్ సంబంధించి ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉండడం జరిగింది. మరి ఈ కొన్ని రోజుల్లో మీ ప్రిపరేషన్ అనేది ఎట్లా ఉండాలి ఏంటి అనేది కూడా క్లియర్ కట్ గా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి పరీక్ష తేదీలు అండి. ఎస్, ఎగ్జామ్ డేట్స్ అనేది ఎప్పుడు ఉండొచ్చు. రీసెంట్లీ చాలా ఫేక్ న్యూస్ అయితే క్రియేట్ చేస్తున్నారు చాలా మంది అయితే, దానికి రిలేటెడ్ గా కొంతమంది ఆగమాగం అయిపోతా ఉన్నారు. మరి ఎగ్జామ్స్ యాక్చువల్ గా ఎప్పుడు ఉండే అవకాశాలు ఉన్నాయి ఏంటి అని కూడా డిస్కస్ చేద్దాము. నెక్స్ట్ మొత్తం అప్లికేషన్స్ ఎన్ని? ఎస్, రీసెంట్ గా ఆర్టీఐ ఆర్టీఐ వేస్తే మనకు ఒక నోటీస్ అయితే దానికి సంబంధించి రిలీజ్ కావడం జరిగింది. అయితే ఇందులో కంప్లీట్ గా అండర్ గ్రాడ్యుయేట్ అండ్ గ్రాడ్యుయేట్ సంబంధించి ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి అని మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సేఫ్ స్కోర్ ఎంత ఉండాలి. ఎస్, మీకు రాబోయే ఎన్టీపీసీ సంబంధించి ఎంత స్కోర్ వస్తే సేఫ్ స్కోర్ లో ఉంటారనేది క్లియర్ కట్ వీడియో ఈ వీడియోలో మీకు అయితే కనిపిస్తూ ఉంటది. సో ప్రతి ఒక్కరు ఈ వీడియోని అయితే దయచేసి లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? ఇంకా దానికంటే ముందుగా మనం ఆర్ఆర్బి ఎన్టీపీసీ సంబంధించి Mallam Creations యాప్ ఎవరైనా డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే కంప్లీట్ గా ఫిఫ్టీ డేస్ ప్రణాళిక అయితే తీసుకురావడం జరిగింది. అతి తొందరలో మనం సెకండ్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. సో కాబట్టి ఈ ఫిఫ్టీ డేస్ లో కంప్లీట్ గా మనకు టెస్ట్ సిరీస్ అయితే ఉండడం జరుగుతుంది. ఎస్, ఈ ఈ టెస్ట్ సిరీస్ లో ఎనిమిది టెస్టులు ఉంటాయండి. ఎనిమిది టెస్టులు ఉంటాయి, రెండు గ్రాండ్ టెస్టులు ఉంటాయి, ఒకటి మెగా గ్రాండ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓవరాల్ గా మీకు కంప్లీట్ సిలబస్ అయితే ఇందులో కవర్ చేయడం జరుగుతుంది. ఈ ఫిఫ్టీ డేస్ ప్రణాళిక మీరు ఎందుకు తీసుకోవాలి అని అంటే, చాలా మంది ప్రిపరేషన్ లో ఉన్నారు, అయిపోయింది, లాస్ట్ ఇంకొక ముప్పై నుంచి యాభై రోజుల మధ్యలో టైం అయితే ఉండడం జరిగింది ఎగ్జామ్ జరగడం కోసం. మరి ఈ చివరి రోజులు, ఈ చివరిగా ఉన్న యాభై రోజులు మీరు ఎట్లా ప్రిపరేషన్ కావాలి ఏంటి అనేది మేము ఆలోచించి, లాస్ట్ టైం నేను రైల్వే ఉద్యోగం సాధించినప్పుడు యాభై రోజుల ప్రణాళిక ఏ విధంగా వేసుకున్నానో అదే విధంగా వేసుకుని మీకైతే అందించడం జరుగుతుంది. సో ఈ యాభై రోజులు కనుక మీరు స్ట్రిక్ట్ గా ఫాలో అయితే, ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి, స్ట్రిక్ట్ గా ఫాలో అయితే తప్పకుండా మీరు ఆర్ఆర్బి ఎన్టీపీసీ సంబంధించి సిబిటి వన్ క్వాలిఫై కావచ్చు. అయితే ఇందులో గ్రాండ్ టెస్ట్లు అండ్ మెగా గ్రాండ్ టెస్ట్ సంబంధించి కూడా ఓవరాల్ గా ఎనిమిది టెస్ట్లలో మీకు ఈ ఎనిమిది టెస్ట్లలో ఫిఫ్టీ మార్క్స్ కండక్ట్ చేస్తామండి. ప్రతి టెస్ట్ కూడా యాభై మార్క్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. యాభై క్వశ్చన్స్ వస్తాయి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో చేయాలి. ఎస్, మనకి ఇండియన్ రైల్వేస్ ఏ విధంగా కండక్ట్ చేస్తుందో సేమ్ యాజ్ it is గా మనము అంతే లెవెల్ క్వశ్చన్ ఆఫ్ లెవెలింగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎందుకు ఇచ్చామనంటే మనకి యాక్చువల్ హండ్రెడ్ క్వశ్చన్స్ కి నైన్టీ మినిట్స్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్లీ హాఫ్ టైం ఇవ్వడం జరుగుతుంది, హాఫ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి టాపిక్ ని అనాలిసిస్ చేసి ప్రతి టాపిక్ లో నుంచి ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు ఏముంటాయి అనేది ఉద్దేశంలో తీసుకొస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక టెస్ట్ రాయండి. ఒక టెస్ట్ రాస్తే మీకు కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే టెస్ట్ రాయడం వల్ల ఇప్పటికే కొన్ని వందల మంది టెస్ట్ అయితే రాయడం జరుగుతుంది. మరి వందల మంది టెస్ట్ సీరియస్ ఆస్పిరెంట్స్ రాసినప్పుడు మీ ర్యాంక్ ఎక్కడ ఉంటుంది, మీ ర్యాంక్ ఏ రేంజ్ లో ఉంది? మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు వందల మంది రాసిరు అనుకోండి, వీళ్ళందరూ రాసే వాళ్ళు ఏదో అల్లాటప్ప రాయరండి, సీరియస్ ఆస్పిరెంట్స్ మాత్రమే రాస్తారు. సో ఈ సీరియస్ ఆస్పిరెంట్స్ లో మీరు ఒక సీరియస్ ఆస్పిరెంట్స్ కాబట్టి ఏ లెవెల్లో ఉన్నారు అనేది మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. సో మేము టోటల్ ర్యాంకింగ్ వైజ్ ఇస్తున్నాం, ఎంత ర్యాంక్ లో ఉన్నారు అనేది మీరు కూడా తెలుసుకోవచ్చు. ఇంకొకటి, మీరు ఎంత యాక్యురసీ మెయింటైన్ చేస్తున్నారు, ఎంత టైం మేనేజ్మెంట్ చేస్తున్నారు అనేది ఈ టెస్టులు రాస్తే మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. ఎస్, ఖచ్చితంగా చెప్తున్నానండి, రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ సంబంధించి గ్రూప్ డిలో దాదాపుగా కొన్ని యాభై నుంచి వంద టెస్టుల వరకు అయితే రాయడం జరిగింది నేను ఎగ్జాక్ట్లీ. సో కాబట్టి టెస్ట్ సిరీస్ కి అంత వాల్యూ ఉంటుంది కాబట్టి ఒక్కసారి అయితే మీరు ఈ టెస్ట్ సిరీస్ సంబంధించి Mallam Creations యాప్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకుని అయితే చూడండి. ఇంకా మీరు ఇంకా చదవని ఏంటి అంటే స్టాటిక్ జీకే చదువుంటారో లేదో కానీ స్టాటిక్ జీకే కూడా మన యాప్ లో అయితే తీసుకురావడం జరిగింది. ఒకసారి వెళ్ళి చూడండి. ప్రతిరోజు ఒక టాపిక్ అయితే చదువుకునే విధంగా ప్లాన్ చేసుకోండి ఈ ముప్పై రోజులలో, ఓకేనా? ఇంకా ప్రీవియస్ పేపర్లు కూడా పెట్టినాం, ప్రీవియస్ పేపర్లు కూడా ఒకసారి చూడండి వాళ్ళు ఒకసారి చూడండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మోడల్స్ అనేది ఎక్కువ కవర్ చేస్తా ఉంటాడు ఇండియన్ రైల్వేస్ లో. సో కాబట్టి అది కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా కంప్లీట్ కోర్సు వీడియో క్లాసెస్ సంబంధించి కంప్లీట్ కోర్సు కూడా ఉండడం జరిగింది కాబట్టి ఒక్కసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీకే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది, ఓకేనా? ఇది యాభై రోజుల ప్రణాళికకు సంబంధించి. మరి ఈ యాభై రోజులలో మేము ఏ విధంగా సెగ్రిగేట్ చేసినామంటే, మొన్న రీసెంట్ గా ప్రకాశం జిల్లా నుంచి ఒక బ్రదర్ కాల్ చేసిండు. కాల్ చేసి, బ్రదర్ మీరు పెట్టిన టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో యాభై రోజుల ప్రణాళిక, నేను ఇప్పటి వరకు చదివిందంతా ఒక లెక్క, ఇప్పటి నుంచి చదివేది ఒక లెక్క బ్రదర్ అన్నాడు. ఎందుకు చెప్పండి బ్రదర్ అని అంటే, జస్ట్ మీరు ఇచ్చిన ఆ వీక్ ఆ ఫైవ్ డేస్ సంబంధించి ఏదైతే ఉందో ఆ ఫైవ్ డేస్ షెడ్యూల్ నేను ఫాలో అవ్వకుండా పోతే నా సిలబస్ అంతా ఈజీగా కవర్ అయిపోతుంది బ్రదర్. నాకు ఒక టెన్షన్, నేను ఏదైతే టెన్షన్ పడ్డానో ఆ టెన్షన్ లేకుండా మీరు చేశారని చాలా చాలా బిగ్ కాంప్లిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో చాలా thank you అండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా మంచి చేసినప్పుడు నలుగురు మనల్ని మెచ్చుకుంటారండి. ఎప్పుడైనా మనం అనుకోవచ్చు, మనకు మెచ్చుకోకపోయినా పర్వాలేదు, బట్ వాళ్ళకి యూస్ఫుల్ అయితే సరిపోతుందని నా ఇంటెన్షన్ అనేది. సో కాబట్టి ఈ విధంగా మీరు ఒకసారి చూడండి. ఈ చివరి రోజులలో మీరు చేయాల్సింది ఒకటే అండి. మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఎక్కువగా రీజనింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. రీజనింగ్ థర్టీ మార్క్స్ దాకా వస్తుందండి. థర్టీ మార్క్స్ వచ్చినప్పుడు మీరు అట్లీస్ట్ ఇలా ట్వంటీ ఎయిట్ మార్క్స్ కనుక మీరు చేయగలిగితే ఈజీగా మీరు క్వాలిఫై అయిపోతారు సిబిటి వన్ సంబంధించి. ఇక నెక్స్ట్ వచ్చేసి అర్థమెటిక్ సంబంధించి థర్టీ మార్క్స్ లో మీరు అట్లీస్ట్ ఒక ట్వంటీ మార్క్స్ చేసినా ఫార్టీ ఎయిట్ మార్క్స్ వరకు ఈజీగా మీరు కవర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నలభై ఎనిమిది మార్కులు వచ్చినాయి, మరి ఇంకా ఎన్ని, ఇంకా నలభై మార్కులు ఉన్నాయి మనకు జిఎస్ సంబంధించి. సో జనరల్ అవేర్నెస్ లో నలభై మార్కులు అంటే ఆల్మోస్ట్ మీరు ఇలా ఒక ట్వంటీ ఫైవ్ మార్క్స్ చేయగలిగారు అనుకోండి, twenty twenty five forty five fifty three seventy three marks వరకు మీకు ఈయన గెయిన్ చేస్తున్నారు. ఈజీగా మీకు ఆర్ఆర్బి సిబిటి వన్ క్వాలిఫై అవ్వచ్చు. చెప్తాను సేఫ్ స్కోర్ ఎంత వస్తేనే కూడా మీరు అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఓవరాల్ గా మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సింది రీజనింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇంకొకటి ప్యూర్ మ్యాథ్స్, ప్యూర్ మ్యాథ్స్ అంటున్నారు. ప్యూర్ మ్యాథ్స్ పెద్ద ప్రాబ్లం ఏం అవసరం లేదండి. మీరు ఒక మూడు నాలుగు క్వశ్చన్స్ వస్తాయి అంతే, మీరు దాన్ని ఇచ్చిపెట్టినా కూడా మిగతా అర్థమెటిక్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ గా చేసేయండి. ఇంపార్టెంట్ టాపిక్ చెప్పిన అలా టెస్ట్ సిరీస్ లో కూడా కవరేజ్ చేసే విధంగా ఇచ్చిన ప్రతి దాంట్లో నుంచి ప్రతి టెస్ట్ నుంచి అట్లీస్ట్ ఒక five to ten marks cover అయ్యే విధంగా కూడా నేను షెడ్యూల్ ఇచ్చిన. మీరు జస్ట్ డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి షెడ్యూల్ చూడండి, మీకే అర్థమైపోతుంది ఆ టెస్ట్ సిరీస్ కి ఎంత వాల్యూ ఉంది అనేది. ఇది కంప్లీట్ గా డీటెయిల్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి పరీక్ష తేదీలు ఎప్పుడు.
ఎస్, మరి ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ ఎండింగ్ వరకు వస్తుంది. మరి పరీక్ష తేదీలు ఎప్పుడు ఉండొచ్చు ఏంటి అని అంటే ఎగ్జామ్ డేట్స్ వచ్చి మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఏప్రిల్ లాస్ట్ వీక్ లో ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఏప్రిల్ లాస్ట్ వీక్ అయితే ఎగ్జాక్ట్లీ ఇదే ఉంటుందా అని అంటే ఉండకపోవచ్చు. ఎందుకు అని అంటే ఇప్పుడు రీసెంట్ గా ఏపీ కూడా రీషెడ్యూల్ చేయడం జరిగింది. ఇంకా జేఈకి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ ఇవ్వలేదు. సో కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్టెండ్ అవుతున్నాయి కాబట్టి మనకు April last week or May first week లో ఉండే అవకాశాలు అయితే ఉంటా ఉన్నాయండి. April last week or May first week లో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి మనకి ఇప్పుడు ఉన్న సినారియో చూస్తా ఉంటే. సో కాబట్టి బీ అలర్ట్ గా ఉండండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఇన్ని రోజులు ప్రిపేర్ అయ్యేది వేరు, ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యేది వేరు. ఎవడెవడో ఏదో అంటుండో అదంటుండో ఇది అంటుండో ఇవన్నీ ఏం పట్టించుకోవద్దు. Mainly concentration on your focus on your studies అంతే. దాని మీద ఒక్కదాని మీద ఫోకస్ చేయండి. జస్ట్ మీరున్న ఈ టైంలో చదివితే ఈజీగా క్వాలిఫై అయిపోతారు, రేపు జాబ్ కి దగ్గర అయిపోతా ఉంటారు. సో ఇది మెయిన్ గా మనకు పరీక్ష తేదీలకు సంబంధించి. ఇక మొత్తం అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయి? ఎస్, మొత్తం అప్లికేషన్ సంబంధించి మీరు ఏ జోన్కి అప్లికేషన్ పెట్టుకున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ తెలపండి. ఒకసారి మీరు ఏ జోన్కి అప్లై చేసుకున్నారు ఏంటి అని కూడా కామెంట్ సెక్షన్ లో ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి. అండ్ అలాగే టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి ఒక కోటి ఇరవై ఒక్క లక్షల అప్లికేషన్స్ వచ్చినట్టుగా మనకు రీసెంట్లీ ఆర్టీఐ వేస్తే మనకు తెలవడం జరిగింది. ఎస్, భయపడుతున్నారా? ఎవ్వరు కూడా భయపడొద్దండి. ఒక కోటి ఇరవై ఒక్క లక్షలు అని అంటే అంత పెద్ద నెంబర్ ఏం కాదు. ఎందుకంటే పోయినసారి కూడా ఆల్మోస్ట్ ఇంతే మంది అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. సో కాబట్టి పోయినసారి పోస్టులు అయితే ఎక్కువ ఉన్నాయి కదా బ్రదర్, మరి ఈసారి తక్కువ ఉన్నాయని అంటే ఎక్కువ తక్కువ అనేది ఇక్కడ పక్కకు పెడితే మనకు అప్లికేషన్స్ అనేది ఎప్పుడూ వస్తూనే ఉంటాయండి. ఇది ఒక సముద్రం లాంటిది, మొత్తం అందరూ చిందలే వాళ్ళ సముద్రంలో. ఇప్పుడు సముద్రం అన్నప్పుడు ఇంత పెద్దగా ఉంటా ఉంటది, అందరు దాంట్లోనే ఇదాం అనుకుంటారు. బట్ దాంట్లోనే ఎవరైతే ఎక్కువగా ఎవరైతే ఎక్కువగా ఉంటారో వాళ్ళే బయటపడే అవకాశాలు అయితే ఉంటాయి. ఎవరైతే ఎక్కువ ప్రిపరేషన్ లో ఉంటారో వాళ్ళే బయటపడే అవకాశాలు ఉంటాయి. అందరూ చాలా మంది చేస్తా ఉంటారు, అప్లికేషన్ పెడతారు, ఏదో పడ్డాయట పోస్టులు పడ్డాయట అప్లికేషన్ పెడదాం అని అట్లా ఇట్లా అనుకుంటారే తప్పితే సీరియస్ ఆస్పిరెంట్స్ చాలా తక్కువ ఉంటారండి. మీరు కనుక సీరియస్ గా ప్రిపేర్ అవుతే తప్పకుండా సిబిటి వన్ అనేది ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు అండి. ఓకేనా? ఇది క్లియర్ కట్ గా టోటల్ వన్ ఒక కోటి ఇరవై ఒక్క లక్షల అప్లికేషన్స్ అయితే వచ్చినట్టుగా మనకు ఆర్టీఐ తెలిపింది. అయితే మీరు గ్రాడ్యుయేటా అండర్ గ్రాడ్యుయేటా మీకే తెలిసి ఉంటుంది కాబట్టి అండర్ గ్రాడ్యుయేట్ సంబంధించి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళందరికి సంబంధించి అరవై మూడు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల పద్దెనిమిది అప్లికేషన్స్ వచ్చినట్టుగా మనకు ఆర్టీఐలో అయితే రావడం జరిగింది. సో కాబట్టి అరవై మూడు లక్షల మంది ఉన్నారండి అండర్ గ్రాడ్యుయేట్, అంటే ఇంటర్ క్వాలిఫికేషన్స్ ఎవరైతే చేస్తున్నారో అరవై మూడు లక్షల మంది అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు. సో కాబట్టి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్రాడ్యుయేట్ సంబంధించి యాభై ఎనిమిది లక్షల నలభై వేల ఎనిమిది వందల అరవై ఒక్క అప్లికేషన్స్ వచ్చినట్టుగా మనకు ఆర్టీఐలో రావడం జరిగింది. గ్రాడ్యుయేట్ కి దీనికి తేడా చూడండి, ఆల్మోస్ట్ సేమ్ ఉన్నారు, ఒక ఫైవ్ లాక్స్ ఒకటి డిఫరెంట్ ఉంది. సో కాబట్టి ఎందుకంటే రెండింటికి అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు, గ్రాడ్యుయేట్ అండర్ గ్రాడ్యుయేట్ రెండింటికి చేసుకున్న వాళ్ళు కూడా. సో ఓవరాల్ గా ఇది యాభై ఎనిమిది లక్షల నలభై వేల ఎనిమిది వందల అరవై ఒకటి ఉన్నాయి. మొత్తం చూస్తే ఒక కోటి ఇరవై ఒక్క లక్షల అప్లికేషన్స్ అయితే ఆర్ఆర్బి ఎన్టీపీసీకి రావడం జరిగింది. ఎస్, ఇది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే. ఇక నెక్స్ట్ వచ్చేసి సేఫ్ స్కోర్ ఎంత ఉండొచ్చు? ఏ చెప్పండి బ్రదర్, సేఫ్ స్కోర్ ఎట్లా వస్తే ఎంత ఉంటది, ఏంది మరి కథ ఏంది అది ఇది అంటున్నారా? అయితే different different types of zones లలో డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుందండి సేఫ్ స్కోర్ అనేది. అయితే మనం చాలా మంది లాస్ట్ టైం ఒక వీడియో చేసినప్పుడు గ్రూప్ డికి సంబంధించి ఒక బ్రదర్ కామెంట్ పెట్టిండు, అదేంటి బ్రదర్ ఎగ్జామే జరగలేదు, ఇంకేది కాలేదు, అప్పుడే కట్ ఆఫ్లు పెడుతున్నావు, అది పెడుతున్నావు, ఇది పెడుతున్నావు అన్నారు. అయితే కొంతమంది ఇప్పుడు అందరికీ నచ్చాలని లేదండి నా వీడియోస్. ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే మనకు జాబ్ రావాలని కష్టపడుతున్నారో వాళ్ళ కోసమే చేస్తున్నా తప్పితే కొంతమంది ఉన్నారు వాళ్ళు అల్లటపగాలు ఉంటారు, వాళ్ళు ఏం పెడతారో కామెంట్ వాళ్ళకి కూడా అర్థం కాదు. వాళ్ళు అది కట్ ఆఫ్లు కాదురా నాయన సేఫ్ స్కోర్ అని కూడా చెప్పిన, అయినా కూడా కట్ ఆఫ్లు అప్పుడే ఎట్లా చెప్తారు బ్రదర్ అంటే వీడియో మొత్తం కంప్లీట్ గా వీడియో చూసిన తర్వాత కామెంట్ పెడితే ఒక లెక్క ఉంటది. ఏదో ఉత్తనే ఫస్ట్ ఓపెన్ చేయగానే కింద నెగటివ్ బ్యాచ్ ఒకటి ఉంటది, ఇక వాళ్ళు ఎప్పటికీ అదే పని, ఇక వాళ్ళ జీవితాంతం అదే పని, ఆడబోడు ఆ వీడియో కింద కామెంట్ పెట్టుడు, ఈడబోడు ఈ వీడియో కింద కామెంట్ పెట్టుడు, ఇంతే ఇక వాళ్ళదంతా. సో కాబట్టి అవన్నీ బంద్ చేసి సీరియస్ గా ప్రిపేర్ అవ్వండి ఫస్ట్, ఓకేనా? వాళ్ళ వీళ్ళ వాళ్ళ కింద వీళ్ళ కింద కామెంట్లు పెడితే మీకేమవుతారు అబ్బాయి, ఏం రాదు. ఎందుకు అట్లా పెట్టడం, నెగిటివ్ కామెంట్లు పెట్టడం? కొంతమంది చూస్తే చూడు, లేకపోతే లేదు, ఎవరు చూడమంటుండు. చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది సీరియస్ ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరిట్లో నువ్వు కూడా ఒక ఉండాలని కోరుకో, కానీ ఏదో నేను పెడతా కామెంట్ పెడితే ఏమైనా వస్తుందా నీకు, ఏం రాదు. కాబట్టి క్లియర్ కట్ గా వీడియో చూసిన తర్వాత కామెంట్ చేస్తే ఒక విధంగా ఉంటుంది. అది ఎవరికో తెలుసు, ఆల్రెడీ నెగిటివ్ గా పెట్టిన వాళ్ళు ఎవరికో ఇప్పుడు ఆ వీడియో చూస్తే ఉంటారు, వాళ్ళకి తెలిసే ఉంటది. సో కాబట్టి దయచేసి ఎవరు కూడా మీకు ఆ ఇన్ఫర్మేషన్ నచ్చితే జస్ట్ ఒక సపోర్టివ్ గా లైక్ చేయండి, అంతేగాని నెగిటివ్ గా పెట్టి చేస్తే మీకేమవుతుంది అంటే ఏమవుతుంది, మీకు ఏం రాదు. సేఫ్ స్కోర్ సంబంధించి ఈ ఎన్టీపీసీ ఆర్ఆర్బి సంబంధించి ఎంత ఉండొచ్చు ఏంటి అంటే మన ఎక్స్పెక్టేషన్ సంబంధించి minimum seventy to seventy five marks. అంటే ఇది ఓపెన్ గా చెప్తున్నాండి, ఇంకా మిగతా వాళ్ళకి కట్ ఆఫ్ సంబంధించి ఉంటాయి కదా, మిగతా కేటగిరీ సంబంధించి వాళ్ళకి కొంచెం తక్కువనే ఉంటుంది, ఓపెన్ సంబంధించి చెప్తున్నా. So open seventy to seventy five కనుక ఎవరైతే స్కోర్ చేయగలుగుతారో ఆ స్కోర్ ఖచ్చితంగా వాళ్ళకు సిబిటి వన్ క్వాలిఫై అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయండి. ఇది ఓవరాల్ గా మనకు R R B N T P C twenty twenty five సంబంధించి ఎవరైతే సీరియస్ గా జాబ్ రావాలని ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరి కోసం చేసిన వీడియో కాబట్టి దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులతో అయితే షేర్ చేయండి. ఇంకా ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఇప్పుడున్న ఈ కాంపిటీషన్ ఫీల్డ్ లో ఎవరైతే సీరియస్ గా కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అవుతారో వాళ్ళే సక్సెస్ అవుతారండి. ఎస్, అఫ్ కోర్స్ చాలా వరకు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, పోయినసారి ప్రిపేర్ అయ్యి లాస్ట్ పాయింట్ ఫైవ్ లలో పోయిన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ ఈసారి కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అయితే వీళ్ళందరూ ఒకే స్టేజ్ మీదకి వచ్చి ఇక్కడ కాంపిటీషన్ ఫీల్డ్ లో పాల్గొనాల్సి ఉంటుంది కాబట్టి అందరికీ ఒకటి విధంగా ఉంటుందండి, ఒకరికి ఒక విధంగా ఒక విధంగా కాదు. ఎవరి టాలెంట్ ఏంటి అనేది ఎగ్జామ్ రాసిన తర్వాత బయటపడుతుంది. సో కాబట్టి మీ కన్సిస్టెన్సీ, మీ సీరియస్ ప్రిపరేషనే రేపు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందని నేను ఆశిస్తున్నాను. సో ఎనీవే అందరు కూడా అందరు కూడా ఆల్ the best. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తూనే ఉంటారు తప్పకుండా. ఇంకెవరైనా మన Mallam creations యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఎవరు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. క్లియర్ కట్ ఇచ్చినండి ఫిఫ్టీ డేస్ ప్లాన్. జస్ట్ మీరు దీన్ని బ్లైండ్ గా ఫాలో అవుతూ మీరు చేస్తే కనుక తప్పకుండా మీకు సిలబస్ మొత్తం కవర్ అయ్యే విధంగా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి గుర్తుపెట్టుకుని ఇందులో ఎలాంటి వీడియోస్ కానీ ఎలాంటి పీడిఎఫ్లు కానీ ఇలాంటివి ఏమి ఉండవండి. మీకు టెస్ట్ సిరీస్ ఉంటుంది ఎగ్జాక్ట్లీ. అండ్ రీజనింగ్ అర్థమెటిక్ సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తా. పీడిఎఫ్ లో సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఎగ్జామ్ అయిపోయినా వన్ డేలో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా క్వశ్చన్స్ అయితే చాలా సూపర్ క్వశ్చన్స్ అయితే వస్తాయి. యాజ్ it is గా మీకు రైల్వేలో అలాంటి క్వశ్చన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి తప్పకుండా తీసుకోండి, ఫాలో అవ్వండి, జాయిన్ అవ్వండి. Until then keep watching our channel. Thank you, thank you very much. నేను మీ Mallam creations YouTube channel.